కామన్ సెన్స్ తెలివి ఉండాలా. TBM Mission తవ్వేంత వరకే, తవ్విన తర్వాత TBM Mission అవసరం ఉండదు. మొత్తం కలిపే కదా. 3 లక్షల ఎకరాలకు 4,000 కోట్లు, పోనీ 5,000 కోట్లు అనుకో, ఎకరాకైతే 1,50,000 కోట్లే కదా. మీరు కట్టేటువంటి కట్టాలా, లిఫ్ట్ ఇరిగేషన్ ఆప్షన్లు కూడా తెలంగాణ కట్టాలా. లిఫ్ట్ ఇరిగేషన్ చేయడాన్ని నేను తప్పు పడతలేను. దానికి అయ్యే ఖర్చు ఎకరాకు 2 లక్షలు 3 లక్షలు అవుతా ఉంది. ఇది కాకుండా రికరింగ్ కాస్ట్ ఎకరాకు 10,000 నుంచి 20,000 30,000 కరెంట్ బిల్ వస్తూ ఉంది పర్ ఎకర్. దీనికి ఒక్క రూపాయి ఖర్చు కాదు కదా. నువ్వు 200 మీటర్లు 200 కిలోమీటర్లు టన్నల్ దుప్పిన గొప్పగా మాట్లాడుతున్నావు, ఫైన్, బాగుంది. ఇది ఎందుకు చేయలేదన్నా?
సార్, ఇప్పుడు జియోలాజికల్ వాళ్ళు వచ్చారు కదా, అది ఏంది ఇంతకు ఏం చెప్పారు సార్? అది మళ్ళీ కూలుతుందని చెప్పేసారా లేకపోతే వర్కౌట్ అవుతుందని చెప్పారు?
ఆ టెక్నాలజీ అనేది అంత పర్ఫెక్ట్ ఉండదు. నేను ఉదాహరణకు చెప్తా. బోర్వెల్ నీళ్లు ఉన్నాయా లేదా ఆ సాయిల్ స్ట్రాటా చెప్పేటువంటి టెక్నాలజీ మిషన్స్ ఉంటాయి. ఈడ 6 ఇంచుల బోరు పడుతుందని ఆ సర్వే వాళ్ళు చెప్తారు, ఒక చుక్క రాదు. ఇంకో దగ్గర నీళ్లు రావంటారు, ఒక చుక్క రావంటారు. ఆ మిషన్తో టెస్ట్ చేస్తారు, 4 ఇంచులు నీళ్ళు వస్తాయి. రెండవది, ఇన్ని 35 కిలోమీటర్లు జరిగింది కదా, ఎక్కడ కూడా ఇక్కడ కూడా అంటే అక్కడ ఆ స్ట్రాటా అట్లా ఉండింది. అది సాంకేతిక పరిజ్ఞానానికి అందకపోయి ఉండొచ్చు, అంత ఎక్స్పెరిమెంషన్ లేకపోయి ఉండొచ్చు. అందుకనే 2-3 రోజులు వేచి చూడాల్సి వచ్చింది. రెండవది,
ముందు రోజు కూడా మట్టి పిల్లలు రాలినాయి, అంతా పడుతున్నా కూడా కంపెనీ వాళ్ళు బలవంతంగా లోపలికి పంపించారు, అందువల్లనే ఇన్సిడెంట్ జరిగింది అన్నారు.
100% నేను కంపెనీ వాళ్ళను అక్కడ జరిగిన సంఘటన సందర్భం జరిగిన సంఘటన అప్రిషియేట్ చేస్తున్నాను. లేకపోతే ఆ మిగతా 42 వాళ్ళ మంది కూడా పోయేవాళ్ళు. ఎప్పుడైతే పెద్ద శబ్దం వచ్చి ఆల్ ఆఫ్ ఏ సడన్ water బురద ఇమీడియట్ పడడంతో ఆ యొక్క ఉన్నటువంటి ఆ కంపెనీ రాబిన్సన్ కంపెనీ ఉన్నటువంటి క్లింక్ ఇంకెవరో వాళ్ళకి సంబంధించినటువంటి జేపీ వాళ్ళు ఇమీడియట్ అలర్ట్ చేయడంతో అందరూ పరిగెత్తుకుంటూ పోయారు. దాని కొందరు ఆ నీళ్లు అంటే వాళ్ళతో పాటుగా స్పీడ్గా నీళ్లు వచ్చినాయి, నీళ్ళలో ఈదుకుంటూ కూడా కొందరు బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు ఆ TBM Mission గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు కాబట్టి వాళ్లకు బయటకు వచ్చే అవకాశం లేకపోయినట్టుంది. అందుకే దాన్ని వాళ్ళు ఇరుక్కుపోయారు.
ఏమైనా హోప్స్ పెట్టుకోవచ్చా సార్ ఈ 8 మంది మీద?
నేను 100% సరే, ఎవరి అభిప్రాయాలు ఉంటాయి. నేను చూసిన దాని ప్రకారం అయితే 100% అవకాశం లేదు నా అంచనా. నేను అందరూ చెప్తలేను, సో మిగతా టెక్నికల్ ఎక్స్పర్ట్ ఉంటే ఉండొచ్చు, కానీ బట్ నా ఒపీనియన్ చెప్తా ఉన్నా. అది అన్లెస్ ఏదైనా.